ఆనంది ఆ గీతా కన్స్ట్రక్షన్ వాళ్ళ గురించి నిజాలు తెలుసుకోవడానికి గుడానికి వెళ్తుంది. ఆనంది గుడానికి వెళ్ళి అక్కడ ఉన్న వాటి అన్నింటినీ కూడా చెక్ చేయాలనుకుంటుంది. అది చూసి అక్కడ ఉన్న మేనేజర్ అయితే ఆగండి, ఎవరు మీరు, అసలు మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే నేను ఎవరో తెలుసా నీకు, నేను ఈ వీళ్ళ గురించి నిజాలు తెలుసుకోవడానికి వచ్చాను, నేను గుడాన్ని మొత్తం ఎంక్వైరీ చేయాలి అని చెప్పి ఆనంది అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మేనేజర్ అయితే మీరు ఎవరో నాకు అనవసరం, అయినా మీకు మేము కోర్టు నోటీస్ పంపించాం కదా, కోర్టులోనే తేల్చుకుందాం, మళ్ళీ ఎక్కడికి ఎందుకు వచ్చారు అని చెప్పి ఆ మేనేజర్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ఆనంది అయితే మేము ఇక్కడ మొత్తం ఎంక్వైరీ చేయడానికి వచ్చాం, మమ్మల్ని వదలండి అని చెప్పి అంటుంది. దాంతో ఆ మేనేజర్ అయితే మీరు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న సీను అయితే ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎవరితో మాట్లాడుతున్నావో నీకు తెలుసా, మా వెనక ఎవరున్నారో నీకు తెలుసా అని చెప్పి సీను ఆ మేనేజర్తో అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ఆ మేనేజర్ అయితే ఎవర్రా మీరు, అసలు మీరు ఎందుకురా ఇక్కడికి వచ్చి నాతో ఇలా చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో సీను అయితే ఇలా అంటూ ఉంటాడు, నువ్వు మెరుపును చూడ చూసి ఉండొచ్చు, ఉరుమును చూసి ఉండొచ్చు, కానీ మా వెనక ఉన్నది ఎవరో తెలుసా, నీతి నిజాయితీ ఇవన్నీ కలిపి కలగలిపి ఉన్న ఒక వ్యక్తి అని చెప్పి అంటాడు. ఆ మాట విని ఆ మేనేజర్ అయితే ఎవరి గురించిరా నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. నీతి నిజాయితీకి కట్టుబడి ఉన్న మనిషి అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది కూడా సీను ఎవరి గురించి చెప్తున్నాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ మేనేజర్ అయితే ఏంట్రా నువ్వు మాట్లాడేది, ఎవరి గురించిరా నువ్వు చెప్తున్నావు, ఎవడ్రా వాడు అని చెప్పి ఆ మేనేజర్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న సీను అయితే మా వెనక ఉన్నది నీతి నిజాయితీ న్యాయం, ఆ న్యాయమే ముందుకు వస్తుంది అని చెప్పి అక్కడ ఉన్న సీను అంటాడు. ఇక ఇంతలో అక్కడికి పోలీస్ ఆఫీసర్ అయితే వస్తాడు. ఆనంది వాళ్ళ నాన్న సింహాద్రియే పోలీస్ రూపంలో మారువేషం వేసుకొని అక్కడ వాళ్ళని బెదిరించడానికి సింహాద్రి అక్కడికి వస్తాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గజగజ వణికిపోతూ ఉంటారు. దాంతో సీను అయితే ఇప్పుడు మా సార్ని నువ్వు చూసావు అంటే నీకు వచ్చ పడుద్ది, నువ్వు భయపడతావు, వెంటనే మమ్మల్ని వదులు అని చెప్పి సీను అంటాడు.